ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ కొత్త స్లోగన్ అందుకున్నారు. మజ్లీస్ కోసం కాదు మసీదుల కోసం మీరు ఈసారి అధిక సంఖ్యలో ఓటు వేయాలి అని చెప్పి చెప్తున్నారు. ఎన్నికల ప్రచారంలో మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు ఆయన. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఈసారి మజ్లీస్ కి ఓటు వేయకపోతే ముస్లింల ప్రార్థనా మందిరాలు కూడా లాక్కుంటారని ఆరోపించారు. దేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేస్తారని, మన సంప్రదాయ పద్ధతుల నుంచి దూరం చేస్తారంటూ ఆరోపిస్తున్నారు ఆయన. ఈసారి ఖచ్చితంగా ఓటింగ్ శాతం పెంచుకోవాలి అంటున్నారు. నచ్చినా నచ్చకపోయినా ముస్లింలంతా బయటికి వచ్చి ఓటు వేయాలి అన్నారు ఓవైసీ. మజ్లీస్ కోసం కాకపోయినా మసీదుల కోసం ఓట్లు వేయాలి అంటున్నారు. ప్రార్థనా మందిరాలపై బాణాలు విసురుతూ కొంతమంది పిచ్చి చేష్టలు చేస్తున్నారంటూ విమర్శించారు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ.
अगर आप मजलिस को चाहते हुए भी मजलिस के हक में अपने वोट का इस्तेमाल नहीं करेंगे तो फिर आप उन ताकतों को इख्तियार बख्श रहे हैं जो भारत में यूनिफॉर्म सिविल कोड को लागू करके हमको हमारे तौर तरीके से जो हम अपनी शादी करते हैं उससे हमको रोकना चाहेंगे। अगर आप मजलिस को चाहते हुए अपने वोट का इस्तेमाल नहीं करेंगे तेरह मई में, तो फिर आप अपने आप को ही नहीं बल्कि पूरे मुल्क के अकलियतों को, दलितों को, गरीबों को C double A, N P R, N R C के कानून का शिकार बनाएंगे। कि एक बीजेपी के उम्मीदवार किसी एक इबादत गाह की तरफ, मस्जिद की तरफ रुख करके इस तरह से इशारा कर रही है कि उसके तरफ तीर मारेंगे। अब भी आप वोट नहीं देंगे, अब भी आप समझेंगे कि नहीं नहीं असद साहब अब मजलिस जीत जाएगी। मेरे भाई, अगर एहसास है, तकलीफ है, उस इबादत गाह के लिए अगर तकलीफ है तो कम से कम मजलिस के लिए नहीं तो कम से कम उस इबादत गाह की अजमत के लिए तो निकल करो, डालो मजलिस के लिए।
ఓవైసీ కామెంట్స్ పై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ అధ్యక్షుడు నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత ఏకంగా ఓవైసీ బ్రదర్స్ నిన్న రాత్రి బహిరంగ సభ ఏర్పాటు చేశారు. అందులో అనేక సమస్యలపైన మాట్లాడిన ఓవైసీ ఏకంగా ఈసారి భారీ మెజార్టీతో తనను గెలిపించాలనేసి పదే పదే ప్రజలను అయితే విజ్ఞప్తి చేసిన పరిస్థితి. ఓవైసీ పార్టీ గెలవకపోతే రాబోయే రోజుల్లో ఎన్పీఆర్, ఎన్ఆర్సీ లాంటి చట్టాలు తీసుకొచ్చి ముస్లింలను వేధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయనేసి కూడా ఓవైసీ అయితే ప్రజల్ని భయప్రాంతాలకు గురి చేశారనేసి బీజేపీ పార్టీతో అనేక రాజకీయ పార్టీలు ఓవైసీ పైన మండిపడుతున్న పరిస్థితి. ఏదైతే మాధవీలత బాణం విసిరే చేష్టాలు చేసిందో అలాంటి వ్యక్తులు కూడా హైదరాబాద్ పా పాత బస్తీతో పాటు తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణలో ఉన్న ప్రశాంతతను దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఓవైసీ కోసం కాదు, మజ్లిస్ పార్టీ కోసం కాదు, మసీదులని కాపాడుకోవడానికి ఓటు వేయాలనేసి ఓవైసీ అయితే ప్రజల్ని విజ్ఞప్తి చేసిన పరిస్థితి. కేవలం నంజీతో నూర్ మొహమ్మద్, టీవీ నైన్, హైదరాబాద్.